Chitti and టైమ్ వాక్ గాజు. ఒక మాయల ఊరిలో చిట్టి అనే పసుపు రంగు పిట్ట ఉండేది. ఒకరోజు ఊరి చివర ఉండే పాత చెట్టుగుట్టలో చిట్టికి ఒక మెరుస్తున్న అద్దం కనిపించింది. దాన్ని చూసినప్పుడే తెలిసింది, ఇది సామాన్యమైన అద్దం కాదు, టైమ్ వాక్ గాజు. దీనిలో చూసేవాడు గతాన్ని చూడగలడు. చిట్టి గాజులో చూసింది ఒకప్పుడు ఊరు ఎంత చక్కగా ఉండేదో. చెట్లు పచ్చగా మెరిసేవి, పక్షులు ఎగురుతూ పాటలు పాడేవి. కాని ఇప్పుడది వేడి, మూసుకుపోయిన ఊరుగా మారిపోయింది. ఆ దృశ్యాల్ని చూసి చిట్టికి కల్చిపోతోంది. వెంటనే మిత్రపిట్టలందరినీ కలిపి చెట్లు నాటడం మొదలుపెట్టింది. పక్షులకి చిన్నగానైనా నివాసాల్ని కట్టింది. పాటలు పాడే పక్షులు మళ్లీ రావడం మొదలయ్యింది. ఊరంతా మళ్లీ పచ్చగా చక్కగా మారింది. చివరగా చిట్టి టైమ్ వాక్ గాజులో మళ్లీ చూసి నవ్వింది. నీతి: గతం మనకు మార్గాన్ని చూపుతుంది, మన చర్యలే భవిష్యత్తును మలుస్తాయి.